ఓం నమ శివాయ. జై బాలాజీ మహారాజ్. శ్రీ సంకటమోచన హనుమాన్ కీ జై. ఓం గంగా గణపతయే నమః. ప్రేమతో ఈ పవిత్రమైన అమావాస్య కథలను వినండి. ఈరోజు జ్యేష్ఠమాసంలో స్నాన దాన అమావాస్య. ఈ వ్రతం ఆచరిస్తే అనంతమైన ఫలితం లభిస్తుంది. భగవాన్ శివుడు, మాతా పార్వతి ఈ కథలను వినే భక్తుల కోరికలను నెరవేర్చాలని ప్రార్థిస్తున్నాము. గమనిక: కథను అసంపూర్తిగా వినడం దోషకరం, కాబట్టి పూర్తిగా శ్రద్ధగా వినండి. మొదటి కథ రత్నదేవి కథ. గంగాపూర్ అనే నగరంలో శివసేన్ అనే బ్రాహ్మణుడు నివసించేవాడు. భగవంతుని కృపతో అతనికి అన్నీ ఉన్నప్పటికీ సంతానం లేని బాధ అతన్ని వెంటాడేది. అతని భార్య సుమిత్ర పతివ్రత, భక్తితో శివుణ్ణి పూజించేది. అమావాస్య రోజున ఆమె వ్రతం చేసేది. ఒకసారి అత్యంత భక్తిలో మునిగి ఆమె శివునికి నైవేద్యం సమర్పించలేకపోయింది. ఆ విషయం గమనించిన తర్వాత ఆమె హృదయం బరువెక్కింది. ఆమె ఆ రోజు ఆహారం తీసుకోకుండా తదుపరి అమావాస్య రోజున శివునికి నైవేద్యం సమర్పించిన తర్వాతే అన్నం తినాలని సంకల్పించింది. రోజుల తరబడి ఆకలి దాహంతో ఉండి ఒక సోమవారం ఉదయం ఆమె స్పృహ కోల్పోయి కింద పడిపోయింది. ఆమె అపారమైన భక్తిని చూసి భగవాన్ శివుడు సంతోషించి ప్రత్యక్షమై ఇలా అన్నారు: సుమిత్ర, నీ భక్తికి మెచ్చాను, వరం కోరు. సుమిత్ర, స్వామీ, నాకు సంతానం ఇవ్వండి అని వేడుకుంది. శివుడు, నీకొక కన్య జన్మిస్తుంది, ఆమె అష్టాంగం నుండి ప్రతిరోజూ బంగారమిస్తుంది అని వరమిచ్చి అంతర్ధానమయ్యాడు. సుమిత్ర ఆనందంతో తన భర్తతో ఈ సమాచారం పంచుకుంది. శివసేన్ కన్యాజననం విని కొంత నిరాశపడినప్పటికీ బంగారం గురించి తెలిసి సంతోషించాడు. ఈ కన్య నా దారిద్ర్యాన్ని తొలగిస్తుంది అని ఆలోచించాడు. ఆ కన్యకు రత్నదేవి అని నామకరణం చేశారు. ఎందుకంటే ఆమె బంగారమిచ్చేది. రత్నదేవి మునుపటి జన్మలో శివవ్రతం భక్తితో ఆచరించింది. రత్నదేవి అష్టాంగం నుండి వచ్చే బంగారంతో శివసేన్ ధనవంతుడయ్యాడు. సుమిత్ర కూడా గర్వంతో నడవసాగింది. సమయం గడిచి రత్నదేవి పది సంవత్సరాల వయసు చేరుకున్నప్పుడు సుమిత్ర, మన కూతురు వివాహానికి సిద్ధంగా ఉంది, సముచిత వరుడిని వెతకండి అని భర్తతో చెప్పింది. శివసేన్, ఆమె ఇంకా చిన్నది అని సమాధానమిచ్చాడు. సుమిత్ర శాస్త్రాలను ఉధరిస్తూ ఎనిమిదవ ఏట గౌరి, తొమ్మిదవ ఏట రోహిణి, పదవ ఏట కన్య, ఆ తర్వాత రజస్వలైతే నరకం లభిస్తుంది, కన్యదానం చేస్తే ఇంద్రలోక సుఖాలు పొందుతాం అని వాదించింది. శివసేన్, నేను పదహారు ఏళ్ల కన్యల వివాహాలు చేశాను, తొందరెందుకు అని అన్నాడు. సుమిత్ర, మీ లోభం మిమ్మల్ని కప్పివేసింది. కూతురి ధనాన్ని అతిగా వాడితే నరకం తప్పదు అని హెచ్చరించింది. చివరకు సోమేశ్వర్ అనే గుణవంతుడైన బ్రాహ్మణ కుమారుడితో రత్నదేవి వివాహం శుభముహూర్తంలో జరిగింది. అయితే శివసేన్ మనసులో లోభం రాజ్యమేలసాగింది. కన్యాదానం చేసినప్పటికీ అతను బాధపడ్డాడు. లోభం అతని బుద్ధిని కమ్మేసింది. రాత్రంతా ఆలోచించి అతనొక దారుణమైన నిర్ణయం తీసుకున్నాడు. సోమేశ్వర్ రత్నదేవిని తీసుకెళ్తుండగా మార్గంలో అతన్ని చంపించి కూతుర్ని తిరిగి తీసుకురొచ్చి బంగారం పొందాలని. మరుసటి రోజు శివసేన్ మరియు సుమిత్ర తమ అల్లుడు మరియు కూతుర్ని ధనంతో వీడుకోలు పలికారు. సోమేశ్వర్ రత్నదేవిని తీసుకుని తన గ్రామానికి బయలుదేరాడు. శివసేన్ తన దూతను సోమేశ్వర్ను చంపమని పంపాడు. దూత సోమేశ్వర్ను మార్గంలో హత్య చేశాడు. శివసేన్ రత్నదేవి వద్దకు చేరి, దొంగలు నీ భర్తను చంపేశారు, ఇంటికిరా అని అన్నాడు. రత్నదేవి, భర్తలేని జీవితం వృధా, నేను సతీసహగమనం చేస్తాను అని దృఢంగా చెప్పింది. శివసేన్ తన పాపానికి పశ్చాత్తాపపడ్డాడు. సోమేశ్వర్ చితిపై రత్నదేవి కూర్చున్నప్పుడు శివుడు మరియు పార్వతి ప్రత్యక్షమై, నీ పతిభక్తికి మెచ్చాను అని అన్నారు. ఈ కథ వినే భక్తులు కోరికలు నెరవేరాలని ప్రార్థిస్తున్నాము. రెండవ కథ, అఖండ లక్ష్మి లభించే వ్రతం. ఒక గ్రామంలో అత్తగారు మరియు కోడలు సామరస్యంగా జీవించేవారు. కోడలు భర్త విదేశంలో ఉండేవారు. ఒకరోజు కోడలు ఆహారం తీసుకోలేదు. అత్తగారు అడిగితే, ఈరోజు అమావాస్య వ్రతం అని చెప్పింది. అత్తగారు, ఈ వ్రతమేమిటి, దీని ఫలితమేమిటి అని అడిగింది. కోడలు వివరించింది. ఈ వ్రతం చేస్తే పుణ్యం, ధనం, సుఖశాంతి, సౌభాగ్యం, సంతానం లభిస్తాయి. ప్రతి సంవత్సరం వేరువేరు రకాల ఆహార పదార్థాలను దానమివ్వాలి. విష్ణు ఆలయంలో నైవేద్యం సమర్పిస్తారు, బజరంగ్ బలి పఠిస్తారు, బ్రాహ్మణుడికి దానమిస్తారు. మొదటి సంవత్సరం చక్కెర, నెయ్యి, బియ్యంతో ఆహారం. వ్రతం పూర్తయిన తర్వాత కేజీన్నర బియ్యం, ఒక గిన్నె నెయ్యి, చక్కెర దానం. రెండవ సంవత్సరం జవగోధుమ, నెయ్యి, చక్కెరతో ఆహారం. కేజీన్నర గోధుమ, నెయ్యి, చక్కెర దానం. మూడవ సంవత్సరం బెల్లం, తివ్వులు, నెయ్యితో ఆహారం. అరకిలో తివ్వులు, బెల్లం, నెయ్యి దానం. కోడలు సంకల్పం తీసుకుంటే వ్రతం పూర్తి చేయాలి. లేకపోతే అత్తగారు కోడలు గొడవలు, సౌభాగ్యానికి ఆటంకం, ఇంట్లో అశాంతి వస్తాయి అని హెచ్చరించింది. అత్తగారు, నీవు వ్రతం చెయ్యు అని చెప్పింది. అయితే ఒకరోజు కోడలు గోధుమ రొట్టె తినడంతో అమావాస్యమాత కోపగించింది. అత్తగారు కోడలు మధ్య విభేదాలు మొదలయ్యాయి. అత్తగారు, నీవు వచ్చిన తర్వాత ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోయింది అని ఆరోపించింది. కోడలు, లక్ష్మిని తీసుకొస్తాను అని విష్ణువుని పాదాల వద్ద ఉన్న లక్ష్మిని వెతకడానికి సముద్రం వైపు బయలుదేరింది.
దారిలో ఆమెకు ఆవు, గుర్రం, అంధుడు, వృద్ధ స్త్రీ, ఆముదం చెట్టు, నది ఎదురయ్యాయి. వారంతా తమ సమస్యలను భగవంతునితో అడగమని కోరారు. కోడలు అందరి సమస్యలను గుర్తుంచుకుని ముందుకు సాగింది. అడవిలో ఆకలి, అలసటతో స్పృహ కోల్పోయింది. అప్పుడు విష్ణువు, లక్ష్మి, అమావాస్యమాత ప్రత్యక్షమయ్యారు. అమావాస్యమాత చెప్పింది, నీవు నా వ్రతాన్ని భంగం చేశావు. కాని ఇప్పుడు నేను నిన్ను క్షమిస్తున్నాను. ఇంటికి వెళ్ళు, నీ ఇల్లు ధనధాన్యాలతో నిండిపోతుంది అని చెప్పింది. విష్ణువు సమస్యలకు పరిష్కారాలు చెప్పాడు. ఆవు తన పాలు ఎవరికీ ఇవ్వలేదు కాబట్టి దూడలు చనిపోతాయి. నువ్వు ఆ పాలు తాగితే సమస్య తీరుతుంది. గుర్రం మునుపటి జన్మలో కొన్ని బియ్యపు గింజలు కూడా దానం చెయ్యని స్త్రీ. దాని మెడలో గంట తీసివేస్తే బాగుపడుతుంది. అంధుడు ఆలయానికి వెళ్ళలేదు. భగవంతుడి నామస్మరణ కూడా వినలేదు. నువ్వు అందరితో ఆలయ దర్శనం చేయిస్తే బాగుపడతాడు. వృద్ధస్త్రీ దానం చెయ్యలేదు. దానం చేయిస్తే వైకల్యం తొలగుతుంది. మామిడి చెట్టు ఎప్పుడూ పిల్లలకు పండ్లివ్వలేదు. నువ్వు ఆ పండ్లు తింటే మధురమైన పండ్లు వస్తాయి. ఆ నది పూర్వజన్మలో వదినగారు మరదలు వారిద్దరూ ఎప్పుడూ గొడవపడుతూ ఉండేవారు. అందుకే ఆ నది మలినంగా ఉన్నాయి. ఒక్కసారి ఆ నీటిని తాగు, ఆ నది శుద్ధవుతుంది. కోడలు ఇంటికి తిరిగి అందరి సమస్యలను పరిష్కరించింది. ఆమె ఇల్లు అందమైన మహల్గా మారింది. అత్తగారు, ఇది నీ వ్రత ఫలితం అని చెప్పింది. తర్వాత కోడలు భర్త విదేశం నుండి తిరిగి వచ్చారు. వారు సంతోషంగా జీవించారు.
అమావాస్య కదా. ఒక పేద బ్రాహ్మణుడికి గుణవంతమైన కూతురుండేది. ఆమె వివాహ వయసు వచ్చినప్పుడు ధనం లేకపోవడం వల్ల వివాహం కుదరలేదు. ఒక సాధువు ఆమె సేవ చూసి చాలా సంతోషించి దీర్ఘాయుష్యమంతురాలివి అవ్వాలి అని దీవించారు. ఆమె తండ్రి ఆమె వివాహం గురించి అడిగినప్పుడు ఆమె చేతిలో వివాహరేఖ లేదు అని సాధువు చెప్పాడు. బ్రాహ్మణుడు సాధువుని దానికి ఏదైనా పరిహారం చెప్పమని అడిగాడు. సాధువు చెప్పాడు, పొరుగు గ్రామంలో సోనా అనే పేరు కలిగిన ఒక కుటుంబం నివసిస్తోంది. నీ కుమార్తె వారికి సేవ చేసి ఆమె సింధూరం తీసుకుంటే నీ వివాహం జరుగుతుంది అని చెప్పాడు. కాదు చెప్పిన మాటలు విని కన్య ప్రతిరోజూ సోనా ఇంటి పనులు చేసేది. ఒకరోజు సోనా తన కోడలిని అడిగింది, నువ్వు ఎంత మంచిదానివి, ఇంటి పని అంతా నువ్వు ఒక్కదానివే చేస్తున్నావు. కోడలు అత్తగారితో చెప్పింది, నేను రోజంతా నిద్రపోతూనే ఉంటున్నాను, ఈ పని నేను చెయ్యడం లేదు అని చెప్పినప్పుడు సోనా ఆశ్చర్యపోయింది. కోడలు లేచి ఈ పనులన్నీ చెయ్యకపోతే ఈ పనులన్నీ ఎవరు చేస్తున్నారు? మరుసటి రోజు ఇద్దరూ కూడా ఈ పని ఎవరు చేస్తున్నారు అని తెలుసుకోవాలని అనుకున్నారు.
వారు చూసేసరికి ఒక అమ్మాయి వచ్చింది. సోనా ఇంట్లో మొత్తం పని అంతా తనే చేస్తోంది. సోనా ఆమె చెయ్యి పట్టుకుంది. సోనా, ఈ పనులన్నీ ఎందుకు చేస్తున్నావు అని అరిగేసరికి బ్రాహ్మణుని కూతురు సోనా కాళ్లపై పడింది. కన్య తన దుఃఖాన్ని మొత్తమూ సోనాకి చెప్పింది. ఆ కన్య చెప్పిన మాట విని సోనా సింధూరాన్ని ఇవ్వాలి అని అనుకుంది. మరుసటి రోజు జ్యేష్ఠ అమావాస్య రోజున సోనాకి తెలుసు తన సింధూరమిస్తే తన భర్త మరణిస్తాడు అని. ఆ విషయం తెలిసిన తను వ్రతం చేసి బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళి తన సింధూరం కన్యకు ఇచ్చింది. దీనితో ఆమె భర్త మరణించాడు. తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు దారిలో రావి చెట్టుకు పూజ చేసింది. నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి తన భర్తను తిరిగి బ్రతికించుకుంది. అప్పటినుండి జ్యేష్ఠ అమావాస్యన పీపల్ చెట్టు పూజ చేస్తే సౌభాగ్యం లభిస్తుంది అని నమ్మకం. నాలుగవ కథ, అమావాస్య మరియు పూనం. ఒక బ్రాహ్మణ దంపతులు సంతానం లేక దుఃఖంలో ఉండేవారు. బ్రాహ్మణుడు అడవిలో తపస్సు చేయడానికి వెళ్ళాడు. ఆత్మహత్య చేసుకోబోతున్నప్పుడు సుఖ అమావాస్య మాత ప్రత్యక్షమై, నీకు ఏడు జన్మలు సంతానం లేదు, కాని నేను ఇద్దరు కన్యలను ఇస్తాను. అమావాస్య, పూనం అని పేర్లు పెట్టుకో. నీ భార్య సుఖ అమావాస్య వ్రతం చెయ్యాలి. ఒక కటోరా బియ్యం దక్షిణతో ఆలయంలో దానం చెయ్యాలి అని చెప్పింది. వారికి రెండు కన్యలు జన్మించాయి. అమావాస్య ధార్మికమైనది, పూనం భగవంతుణ్ణి నమ్మేది కాదు. అమావాస్య ఇంట్లో సంపద ఉండేది, కాని పూనం దుఃఖంలో ఉండేది. అమావాస్య తన చెల్లెలికి వ్రతం గురించి చెప్పి ఆచరించమని సలహా ఇచ్చింది. పూనం వ్రతం చేసిన తర్వాత ఆమె ఇంట్లో సంపద, సంతానం లభించాయి. ఎవరైతే జ్యేష్ఠ అమావాస్య వ్రతాన్ని విధి విధానాలతో చేస్తారో వారి ఇల్లు సుఖ సమృద్ధులతో సంతోషంగా ఉంటుంది.